రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము దానియేలు గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనము. సకల జనులను రాష్ట్రములను ఆయా భాషలు మాటలాడువారును ఆయనను సేవించునట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకియ్యబడెను. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అది ఎన్నటికీ తొలగిపోదు. ఆయన రాజ్యము ఎప్పుడునూ లయము కాదు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఇది యేసయ్య రాజ్యం గురించి ప్రవక్తకు బయలుపరచబడినటువంటి దర్శనము. సకల జనులు, రాష్ట్రములు, ఆయా భాషలు మాట్లాడువారు ఆయనను సేవించునట్లు ప్రభుత్వమును మహిమయు ఆధిపత్యమును ఆయనకి ఇయ్యబడిందంట. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనదంట, అది ఎన్నటికీ తొలగిపోదంట. ఆయన రాజ్యము ఎప్పుడూ లయము కాదంట. ఇది నిత్య రాజ్యము అంటే దీనిలోనికి ప్రవేశించటానికే ఈ లోకములో మన యొక్క విశ్వాస యాత్ర మనకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ రీతిగా మనమందరము కూడా దేవుని యొక్క రాజ్యములో నిత్య వారసులుగా ఉండాలి. ఆ రాజ్యం యొక్క శక్తిని మనము అనుభవించాలి, మనము కనపరచాలి. ఎల్లప్పుడూ ప్రభుత్వం చేసేవారిగా మనం ఉండాలి. మహిమపరచబడేవారిగా, మన దేవునికి మహిమను తీసుకువచ్చేవారిగా మనం ఉండాలి. ఆధిపత్యం మనదవ్వాలి. ఎందుకంటే సమస్తము ఆయనవైనప్పుడు ఆయన మనకు శిరస్సు అయి ఉన్నాడు, మనము ఆయన శరీరముగా ఉన్నాము. కాబట్టి ఇప్పుడు అవన్నీ కూడా మనకు చెందుతాయి. యేసుక్రీస్తు ద్వారా తండ్రి దేవుడు మనకిచ్చిన గొప్ప ఆధిక్యతలు ఇవే. అందుకే మనము ఏమాత్రము కూడా దేవుని యొక్క సన్నిధానములో నుంచి తొలగిపోకూడదు. ఆయన మనకు ఉచితంగా అనుగ్రహించిన ఆ నిత్య రాజ్యము నుంచి బయటకు తొలగిపోకూడదు. దానిని కాపాడుకోవటానికి ఈ లోకంలో మనకు ఇచ్చిన ఆయుష్కాలమును మనము ఉపయోగించుకొని ఆ శాశ్వతమైనటువంటి రాజ్యములో ప్రవేశము కోసము ఇక్కడ అశాశ్వతమైన అనేకమైనటువంటి వాటిని విడిచిపెట్టాలి, వాటిని మనము జయించాలి. మనకు ఇబ్బందిగా ఉండి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబముల ద్వారా మనలను మరి ఏ రీతిగా లోపరుచుకోవాలని చూస్తున్న ప్రతి విధమైన దుష్టుని యొక్క ప్రణాళికలను మనము జయించాలి. అది దేవుని శక్తి ద్వారా మనకు సాధ్యమవుతుంది. కాబట్టి అలాంటి దేవుని శక్తితో మనమందరము కూడా ముందుకు సాగిపోదాము. ఆయన ఇచ్చినటువంటి గొప్ప అధికారమును మనము కూడా ఉపయోగించుకుందాము. సకల జనులు, సకల రాష్ట్రములు, ఆయా భాషలు మాట్లాడువారు అంటే దేశాలన్నీ కూడా ఆయనను సేవిస్తాయంట. మరి రాజ్యమంతా ఒక్కడిదే అయిపోతుంది. ఆయన యుగయుగములు పరిపాలించే రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువై ఉన్నాడు. కాబట్టి మనమందరము కూడా ఆయన రాజ్యములో రాజ్య పరిపాలకులుగా మనమందరము ఉండాలి. అది మన యొక్క ముఖ్య కర్తవ్యము. దానిని పొందుకోవాలి. బాప్తీసం పొందుకొని ఆయనలో నడుచుట ద్వారా, ఎదుగుట ద్వారా, విశ్వాసము ద్వారా వీటన్నిటినీ మనము స్వతంత్రించుకుంటాము. ఆయన నామాన్ని ఘనపరిచేటట్లు మనము కూడా ఈ లోకంలో జీవిస్తాము. మరింత ఉన్నతమైన కృప మనందరి ఎల్లా పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించాడు. పొందుకుందాము. మన తలలపైన ఉన్న ఆశీర్వాదాన్ని, మనలో ఉంచిన శక్తిని, ఆధిపత్యాన్ని ఈ లోకానికి మనము కనపరిచి క్రీస్తు నామాన్ని ఘనపరుద్దాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఇప్పటివరకు కాపాడినటువంటి విధానమంతటిని బట్టి వందనాలయ్యా. సహాయం దయచేయండి. మరి మాలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి చెడ్డ ఆలోచనలు, తలంపులు, గర్వము, అహంకారం అన్నీ తొలగించి నీలో వినయమును కలిగి మరి నీవు శాశ్వత కాలము పరిపాలించే రాజువు కాబట్టి నీ రాజ్యంలో మేము కూడా నీతో పాటు పరిపాలించే ఆధిక్యత మాకు అనుగ్రహించారు కాబట్టి దానిని మేమందరము పొందుకొని ఆ రీతిగా ఆ రాజ్యానికి శాశ్వతమైన హక్కుదారులం అయ్యేటట్లు మాలో విశ్వాసమును పెంపొందింపజేయండి. ఈ లోకంలో ప్రతి విధమైన భ్రష్టత్వమును మేము జయించి, అపవాది క్రియలను, తంత్రాలను జయించి అద్భుతమైనటువంటి వారముగా మేమందరము కూడా ముందుకు కొనసాగే కృప మా అందరి ఎల్లా విస్తరింపజేసి ఆశీర్వదించి మీ నామాన్ని ఘనపరుచుకోండి. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి ఆరోగ్యములతో నింపి నీ సన్నిధానములో ప్రతిరోజు కూడా మరి నిలవబడగలిగేటట్లు శక్తితో మమ్మల్ని నింపి నీ మార్గాలను అనుసరించే వారంగా చేసి నీ నామాన్ని ఘనపరుచుకోవాల్సిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి విశ్వాసముతో ప్రార్థించిన ప్రతి అంశాన్ని పొందుకొంచున్నాము తండ్రి. ఆమేన్.